Hello all, welcome to మన ఎగ్జామ్స్. ఈరోజు మనం surds and indices అంటే కరణులు అండ్ ఘాతాంకాల కోసం డిస్కస్ చేద్దాం. సో మనకి ఎగ్జామ్లో ఈ విధంగా మనకి ప్రశ్నలు అనేవి వస్తూ ఉంటాయి. సో ఈ ఫార్ములాస్ అనేవి ఉంటాయి కదా, సో ఇవన్నీ మనకి ప్రాబ్లం చేసేటప్పుడు, ఏవైనా ప్రాబ్లమ్స్ చేసేటప్పుడు మనకి ఇవి యూజ్ అవుతాయి బాగా. ఫస్ట్ మనకి క్వశ్చన్స్ ఎలా వస్తున్నాయి, వీటిని ఎలా సాల్వ్ చేయాలనేది డిస్కస్ చేద్దాం. ఫస్ట్ వచ్చేసరికి మనకి ఈ ఫార్మేట్లో అనేది ప్రశ్న ఉంటుంది. Root a root a root a root over a root over a root over a up to n times ఉందనుకోండి. అప్పుడు దీనికి ఫార్ములా వచ్చేసి a power of 2 power of n minus 1 by 2 power of n. ఇది డిఫికల్ట్గా ఉంది, మనం బై హెడ్ చేయలేమంటే దీన్ని ఎలా చేయాలంటే నేను ఒక ఎగ్జాంపుల్ ఒకటి చేసి చూపిస్తాను. ఇప్పుడు root 2 root 2 root 2 ఇలా మనకి ఉంది. సో ఇది ఫార్ములా ప్రకారం ఎలా చేయాలి? A power of 2n minus 1 by 2 power of n అంటే ఏ అంటే ఇక్కడ 2 కదా, 2 power of 2 into n times అంటే ఇక్కడ 3 times, 2 cube minus 1 by 2 cube అంటే 2 power of 8 by 8, ఇక్కడ 8 మైనస్ 1 అంటే 2 power of 7 by 8. దీనికి మనం సింపుల్గా ఎలా చేస్తామంటే 2 ఉంది కదా, సో 2 వేసుకుంటున్నాం. 2 3 2 times 3 times ఉంది కదా, సో 2 క్యూబ్, సో 2 క్యూబ్ అంటే 8. సో 8లో 1 తీసిస్తున్నా, అప్పుడు 7 అయిపోతుంది. డైరెక్ట్గా 2 power of 7 by 8. Okay, అదే మనకి root 2 root 2 root 2 up to so on అలా ఇన్ఫినిటీ వరకు, ఇన్ఫైనైట్ వరకు ఇస్తే దాని ఆన్సర్ అనేది ఇక్కడ ఏముంటే అదే అవుతుంది, 2. సో ఈ విధంగా మనం ఈ ప్రాబ్లమ్ని సాల్వ్ చేయాలి. అదే మనకి ఇంకో ఎగ్జాంపుల్ చూద్దాం. Root 30 plus root 30 plus root 30 up to so on infinite. అప్పుడు ఎలా చేయాలంటే ఈ రూట్ 30 ముందు ఏం లేదంటే ఏంటి, మల్టిపుల్ ఆఫ్ 1, 1 ఇంటూ అని ఉన్నట్టు, అంటే ఇక్కడ 1 ఉన్నట్టు అంతే కదా, ఏమీ లేదంటే 1తో మల్టిపుల్ అవుతున్నట్టు. సో 30 ఉంది కదా, ఈ 30కి ఫ్యాక్టర్స్ అంటే కారణాంకాలు తీసుకుందాం.
15 2 జా, ఇంకా 5 6 కా, అలా చాలా మనకి కారణాంకాలు ఉంటాయి. కానీ మనకి వీటి యొక్క భేదం, ఆ కారణాంకాల యొక్క భేదం డిఫరెన్స్ అనేది 1 ఉండాలి. అలా 1 ఉండేటట్టు ఆ ఫ్యాక్టర్స్ మనం చూసుకోవాలి. 1 డిఫరెన్స్ ఉంది కాబట్టి 5 6కి 6 5 జా 30. సో మల్టిప్లికేషన్ అనేది 30 రావాలి, డిఫరెన్స్ అనేది 1 ఉండాలి. అలా వచ్చిన తర్వాత మనకి ఇచ్చిన ప్రశ్నలో ప్లస్ ఇచ్చాడు. సో ప్లస్ అంటే పెద్దది, ప్లస్ అంటే పెద్దది, ప్లస్ అంటే పెద్దది. సో పెద్ద నెంబర్ అనేది ఆన్సర్ అవుద్ది. సో దీనికి ఆన్సర్ అనేది 6. అదే మనకి ఇదే సమస్యలో, ఇదే ప్రాబ్లంలో మైనస్ ఇస్తే చిన్నది, అంటే వచ్చిన మల్టిప్లికేషన్లో చిన్నది అంటే 5 అనేది ఆన్సర్ అవుతుంది. ప్లస్ అయితే 6, మైనస్ అయితే 5. కండిషన్ ఏంటి ఇక్కడ? డిఫరెన్స్. డిఫరెన్స్ అనేది ఈ 30 యొక్క ముందు మల్టిపుల్లో ఎంత ఉంటే అంత చూసుకోవాలి. ఓకే, నెక్స్ట్ ప్రాబ్లం వచ్చేసరికి root over 12 plus 4 root over 12 plus 4 root over 12 up to so on infinite. అంటే సేమ్ ప్రీవియస్ ప్రాబ్లం లాగే 12 యొక్క ఫ్యాక్టర్స్ ఏంటి? 4 3 జా, ఇంకా 6 2 జా, 12 1 జా కూడా అవుతుంది, 1 12 జా. మనకి డిఫరెన్స్ ఎంత ఉండాలి? 4 ఉండాలి. దీని డిఫరెన్స్ 11, దీని డిఫరెన్స్ 1, దీని డిఫరెన్స్ 4. కాబట్టి 6 2 తీసుకోవాలి. 6 2లో మనకి ప్లస్ ఉంది కదా, ప్లస్ కాబట్టి పెద్దది, బిగ్గర్ వన్, 6 అనేది మనకి ఆన్సర్ అవుతుంది. అదే మైనస్ ఉంటే ఆ ప్లేస్లో ప్లస్ బదులు మనకి 2 అనేది ఆన్సర్ అవుతుంది. సో ఈ విధంగా ప్రాబ్లమ్స్ అనేవి మనకి రిపీటెడ్గా వస్తూ ఉంటాయి. సో ఇది ఒకసారి ట్రై చేద్దాం. Root over 24 plus 5 root over 24 plus 5 root over 24. So దీన్ని ఎలా చేయాలి? ఫస్ట్ 24 ఫ్యాక్టర్స్, డిఫరెన్స్ ఎంత ఉండాలి? 5 ఉండాలి. 6 4 జా 24 కావట్లేదు, 3 8 జా 24. అప్పుడు దీని డిఫరెన్స్ అనేది 5 ఉంది. నెక్స్ట్ ప్లస్ ఉంది కాబట్టి బిగ్గర్ 1 8 అనేది ఆన్సర్ అవుతుంది. అదే మైనస్ ఉంటే ఎగ్జాంపుల్లో ఇచ్చిన దాంట్లో స్మాలర్ 1 అంటే చిన్నది 3 అనేది ఆన్సర్ అవుతుంది. ఈ విధంగా మనకి ప్రాబ్లమ్స్ అనేవి వస్తూ ఉంటాయి. నెక్స్ట్ వచ్చేసరికి ఈ ఫార్ములాస్ అనేవి మనకి చాలా ప్రాబ్లమ్స్ చేసేటప్పుడు యూజ్ అవుతాయి, అందుకోసం మనం ఇవి డిస్కస్ చేద్దాం. ఇక్కడ first nth root a is equal to a power of 1 by n అంటే దీన్ని ఎలా చేయాలంటే ఫస్ట్ ఈ ఫార్ములా అనేది బైహెడ్ చేసుకోవాలి. అచ్చా, nth root ఏ అంటే a power of 1 by n అని మనం దీన్ని బైహెడ్ చేసుకోవాలి. దీన్ని ఒక్కటి దాన్ని మనం గుర్తుపెట్టుకుంటే మిగతావన్నీ వచ్చేస్తాయి, ఎందుకంటే ఇది మనకి బేసిక్. సో ఎప్పుడైనా సరే రూట్ అంటే మనకి 2 వర్గం అంటారు కదా, వర్గము, ఘనము అంటారు, క్యూబ్ రూట్, దీనికి స్క్వేర్ రూట్. సో అవి మనం కొంచెం చూసుకోవాలి. ఇక్కడ ఇలా ఉంటే దీని మీనింగ్ 2 అని అర్థం, అంటే ఇక్కడ ఏమీ లేదు కాబట్టి. అదే ఇక్కడ క్యూబ్ రూట్ అంటే 3 టైమ్స్ చేయాలి. సో అవి ఎలా నేను చెప్తాను. First nth root a is equal to a power of 1 by n, ఇది ఒక్కటి మనకు వస్తే అన్నీ వచ్చేసినట్టే. నెక్స్ట్ ఇంకోటి ఏంటంటే మల్టిప్లికేషన్ అనేది ప్లస్గా అవుతుంది, డివైడెడ్ బై అనేది మైనస్గా అవుతుంది. ఈ రెండు అనేవి కొంచెం మనం ఐడెంటిఫై చేయాలి. సో ఇక్కడ మనకి ఫార్ములాలో ఏమని ఇచ్చాడు. సో ఇంకోటి ఏంటంటే ఏబి అంటే ఏ ఇంటూ బి. ఓకే, ఇదొకటి మనం గుర్తుపెట్టుకోవాలి. ఇంకొకటి a power of b whole power of c అని ఉందంటే ఇక్కడ దీని అర్థం దీనికి పవర్లో మల్టిపుల్ చేస్తుంది, ఏ పవర్ ఆఫ్ బీసీగా రాసుకోవచ్చు. ఇది చెప్తాను. First nth root AB అంటే ఏబి ఏం చేస్తుందని చెప్పాను, మల్టిప్లికేషన్. కాబట్టి nth root a into nth root బిగా రాసుకున్నాను. ఓకే, ఈ ఎన్ అనేది రూట్లో ఉండే ఏకి వర్తిస్తుంది, బికి వర్తిస్తుంది. కాబట్టి నేను ఇండివిజువల్గా విడివిడిగా మల్టిప్లికేషన్ చేసుకుంటున్నా, nth root a into nth root b. ఇప్పుడు nth root AB ఉంది కదా, దీన్ని ఎలా రాసుకోవచ్చు? దీని ప్రకారం AB whole power of 1 by n. Okay, మళ్ళీ ఇప్పుడు ఏం చెప్పాను, ఏబిని ఎలా రాసుకోవచ్చు, ఏ ఇంటూ బి అంటే a power of 1 by n అంటే a power of 1 by n into b power of 1 by n. So ఈ విధంగా రాసుకోవచ్చు. సో ఇప్పుడు మల్టిప్లికేషన్ అయింది కదా, ఇప్పుడు డివైడెడ్కి nth root a by b ఉంది కాబట్టి దీన్ని nth root ఈ ఎన్ అనేది ఏకి వర్తిస్తుంది, అదేవిధంగా ఎన్ అనేది బికి కూడా వర్తిస్తుంది. కాబట్టి nth root a by nth root b. ఇప్పుడు ఇది చూద్దాం.
Nth root a whole power of n. Nth root a అంటే ఎలా రాసుకోవచ్చు? ఫస్ట్ చెప్పాను కదా, దీన్ని మనం రిమెంబర్ చేసుకోవాలి ఎలాగైనా సరే. సో ఫస్ట్ నేను దీన్ని రాసుకున్నా, nth root ఏని a power of 1 by n whole power of ఈ ఉన్న ఎన్ వేసుకుంటున్నా. ఇప్పుడే చెప్పాను ఇక్కడ AB whole power of C అంటే ఏ పవర్ ఆఫ్ బీసీ. సో ఆ విధంగా a power of 1 by n into n. ఇక్కడ ఎప్పుడైనా సరే ఏదైనా ఒక నెంబర్కి ఏమీ లేదంటే డినామినేటర్లో 1 ఉన్నట్టు, సో ఇక్కడ కూడా 1 ఉన్నట్టు. సో ఆ విధంగా చూసుకుంటే a power of 1 by n into n by 1, n n పోతుంది కాబట్టి ఏ అనేది ఆన్సర్. ఈ విధంగా ఫోర్త్ ఫార్ములా అనేది వస్తుంది. సో చూసారా, మనకి ఈ యొక్క ఫార్ములా వచ్చేస్తే రిమైనింగ్ అన్నీ వచ్చేసినట్టే. నెక్స్ట్ వచ్చేసరికి mth root nth root a, ఇక్కడ సారీ మల్టిపుల్ చేస్తుంది. Mnth root a, mth root nth root a అంటే మల్టిపుల్ చేస్తుంది mnth root ఏ. దీన్ని మళ్ళీ ఎలా రాసుకోవచ్చు? అగైన్ mth root nth root ఏగా రాసుకోవచ్చు. ఇప్పుడు ఇది చూడండి, nth root a whole power of m. దీన్ని ఎలా రాసుకోవచ్చు అంటే nth root ఏ అంటే ఎలా చెప్పాను, a power of 1 by n whole power of m. ఇక్కడ ఉన్నది వేసుకున్నాను. నెక్స్ట్ మల్టిపుల్ చేస్తుంది కదా, a power of b, b power of c అంటే ఏ పవర్ ఆఫ్ బీసీగా. అదేవిధంగా 1 బై ఎన్ ఈ ఎం అనేది ఇక్కడికి వచ్చేస్తుంది. అప్పుడు ఏమవుతుంది, a power of m by n. So వీడేం చేశాడు, ఏ పవర్ ఆఫ్ ఎం ఎలా ఉంచి ఈ ఎన్ని ఇలా వేసుకున్నాడు. సో అలా వేయడం వల్ల మనకేంటి, ఏ పవర్ ఆఫ్ ఎం అనేది ఇలా ఉండిపోయి మనకేం తెలుసు, nth root ఏ అంటే a power of 1 by n కదా. సో ఈ 1 బై అనేది అటువైపు వెళ్ళిపోతే రూట్ అయిపోతుంది. రూట్ అయిపోయి ఎన్ ఉంది కాబట్టి nth. Okay, ఇదే మనకి nth root a whole power of m. Next మీకు ఇందాక చెప్పాను కదా, ఏబి అంటే a into b. Next multiplication వచ్చేటప్పుడు ప్లస్ అని, డివైడ్ వచ్చేటప్పుడు మైనస్ అని చెప్పాను. సో ఆ విధంగా a power of m into a power of n అంటే ఇక్కడ మల్టిప్లికేషన్ వచ్చింది కాబట్టి plus. Okay, a power of m plus n. అదే డివైడెడ్ వస్తే ఏమని చెప్పాను, మైనస్. కాబట్టి a power of m by ఎన్కి a power of m by a power of ఎన్కి a power of m minus n.
ఇది ఆల్రెడీ చెప్పాను మీకు, a power of n whole power of n అంటే ఏ పవర్ ఆఫ్ ఎంఎన్. అదే దీన్ని ఏ పవర్ ఆఫ్ ఎన్ఎంగా రాసుకోవచ్చు, అదేవిధంగా a power of n whole power of ఎంగా కూడా రాసుకోవచ్చు. ఇవన్నీ ప్రాబ్లం చేసేటప్పుడు మనకి యూజ్ అవుతాయి కన్వర్ట్ చేయడం. Next AB whole power of n. So a for example ఇది ఎలా అంటే మనం ఐడియా చేసుకోవాలంటే, ఇప్పుడు ఏబి అనేవాళ్ళు ఫర్ ఎగ్జాంపుల్ పిల్లలు అనుకుందాం. సో వీళ్ళకి హెడ్ ఎవరు? ఎన్ అనేవాడు హెడ్. సో అప్పుడు ఏకి ఎన్ అనేవాడు హెడ్ అవుతాడు, బికి కూడా ఎన్ అనేవాడు హెడ్ అవుతాడు. ఓకే, సింపుల్గా మీకోసం. Next a by b whole power of n. So ఇక్కడ మల్టిప్లికేషన్ చేస్తున్నాడు కాబట్టి మల్టిప్లికేషన్ చేశాడు, అదే డివైడ్ చేశాడు కాబట్టి సేమ్ ఏ బై బి డివైడ్లో అంటే next a power of n by b power of n. Okay, next వచ్చేసరికి a power of 0 is equal to 1. So ఇది ఎలా అంటే ఎనీథింగ్ పవర్ ఆఫ్ 0 అనేది 1. ఎనీథింగ్ పవర్ ఆఫ్ మీ తలపైన 0 పెట్టినా అది 1. సో ఇది ఇలా గుర్తుపెట్టుకోండి. Anything power of 0 is equal to 1. 5 power of 0 is equal to 1. 100 power of 0 is equal to 1. Next వచ్చేసరికి ఎక్స్ పవర్ ఆఫ్ పి అంటే ఎక్స్ని వీడు పి టైమ్స్ రాశాడు, అందుకే ఎక్స్ పవర్ ఆఫ్ పి అయింది. ఓకే, పి టైమ్స్ మల్టిపుల్ చేశాడు కాబట్టి ఎక్స్ ఇంటూ ఎక్స్ ఇంటూ ఇలా రాశాడు. అదే 5 పవర్ ఆఫ్ స్క్వేర్ అన్నాడు, అంటే 5ని 2 టైమ్స్ రాశాడు, 1 2 5 స్క్వేర్. ఈ విధంగా మనకి surds అండ్ ఇండిసెస్లో ఇవన్నీ బేసిక్స్. మనం మిగతావన్నీ ప్రీవియస్ ఇయర్ క్వశ్చన్స్లో అన్నీ కవర్ చేస్తాం. మనకి నెంబర్ సిస్టంలో టోటల్ 345 ఇలాగ ఉంటాయి క్వశ్చన్స్, అన్నీ డీటెయిల్గా తెలుగులో ఎక్స్ప్లెయిన్ చేద్దాం. సో మీరందరూ డైలీ ప్రాక్టీస్ చేస్తూ ఉంటారని అనుకుంటున్నాను. మీకు ఏమైనా డౌట్స్ ఉంటే నాకు కామెంట్ చేయండి. Thank you. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే please like, share, subscribe. Thank you.